పులోమయును అక్కొడుకు భృగుకులవర్ధనం ఎత్తుకొని నిజాశ్రమంబునకు వచ్చే. ముందర ఆ రక్కసునకు వెరచి అక్కోమలి ఏడ్చుచుంబోయిన తద్బాష్పధారా ప్రవాహంబు మహానది అయి తదాశ్రమ సమీపంబునన్ పారిన దానికి వధూసర అను నామంబు లోకపితామహుండు చేసే. అంత కృతస్నానుండై భృగుండు సనుదించి బాలార్కుండునంబు బోని బాలకునెత్తుకొని ఉన్న నిజపత్నిని చూచి అసుర చేసిన అపకారంబున కలిగి అయ్యసుర నిన్ను ఎట్లెరింగే ఎవ్వరు చెప్పిరి అనిన విని పులోమ ఇట్లనియే. ఈ అగ్నిదేవుడసురకు ఓయన చెప్పుటయు విని మహోగ్రాకృతితో ఆయసుర నన్ను సూకరమై అప్పుడ ఎత్తికొని రయంబునదనుచో కుక్షిచ్యుతుడై సుతుడు ఆ రాక్షసు భస్మంబు చేసి రాజిత శక్తిన్ రక్షించనన్ను ననవుడు. ఆ క్షణమ మునీంద్రుడు అగ్నికి అతిరోషమునన్. నీవతి క్రూరుండవు, సర్వభక్షకుండవు గమ్మని శాపం ఇచ్చిన అగ్నిదేవుండిట్లని. తన ఎరిగిన యర్థంబు ఒరుడనగా ఇది ఎట్లు చెప్పుమని అడిగిన చెప్పని వాడును సత్యము చెప్పని వాడును కోర నరక పంకమున పడు. కావున నేను అసత్య భయంబునకు వెరచి అక్కోమలి భృగుపత్ని అని కలరూపు చెప్పితి. అఖిల జగత్కర్మ సాక్షినయ్యుండి అసత్యం ఎట్లు పలుకనేర్తును? అది నిమిత్తంబుగా నీవు నాకు శాపం ఇచ్చినా నేను అలిగి నీకు ప్రతిశాపం ఈనోపని వాడను కాను. వినుము. అడిచిన తిట్టినన్ మరి మహాపరుషంబులు పల్కి అల్కతో పొడిచిన ఉత్తమద్విజులు పూజ్యులు వారలకెగ్గు చేసినన్ చెడు నిహమున్ పరంబు ఇది సిద్ధముగా ఉటెరింగి భక్తినెప్పుడు ధరణీసురోత్తముల పూజల దన్పుదును అల్గనోడుదున్.
నీవు బ్రాహ్మణుండవు, నీ వెద్ది చేసిన నీకతను లోకహితుండనైన నాకు శాపం ఇచ్చి లోకంబులకెల్లా చెట్ట చేసితివి. అదెట్లనిన వేదోక్తంబులై అయిన నిత్య నైమిత్తిక బలి విధానంబులందు మహాద్విజుల చేత నాయందు వేల్వంబడిన హవ్య కవ్యంబులు నా ముఖంబునన దేవపితృగణంబులు ఉపయోగించురు. అట్టే ఏను సర్వపక్షకుండనై అశుచినైన క్రియానువృత్తి అయిన లోకయాత్ర లేకుండును అని అగ్నిభట్టారకుండు నిఖిల లోకవ్యాప్తంబైన తన తేజోమూర్తిని ఉపసంహరించిన త్రేతాగ్నులెల్లను తేజరిల్లమి చేసి క్రతుకృత్యములు వినిర్గతములయ్యే. అగ్నిహోత్రములందు ఔపాసనాది సాయం ప్రాతరాహుతులు అంతనుడిగే. అగ్నిహోత్రములందున ఉపాసనాది సాయం ప్రాతరాహుతులు అంతనుడిగే. దేవతార్చనలందు దీపధూపాది సద్విధులు వర్తిల్లక విరతి పొందే. పితృకార్యముల పితృపిండయజ్ఞక్రియలడగే విచ్ఛిన్నంబులై ధరిత్రి అంత జనులు సంభ్రమాక్రాంతులై మహామునుల కడకుదనిరి, మునులు అమరవరుల కడకుదనిరి, వారును వారును బ్రహ్మ కడకుదనిరి భయమునొంది. బ్రహ్మయు భృగుశాప నిమిత్తంబున అగ్నిభట్టారకును ఉపసంహారంబును సకల లోక వ్యవహార విచ్ఛేదంబును ఎరింగి అగ్నిదేవు రావించి ఇట్లని: ప్రకటిత భూత సంతతికి భర్తవు నీవ, చరాచర ప్రవృత్తికి మరి హేతుభూతుడవు, దేవముకుండవు నీవ, లోకపావకుడవు నీవ, ఇట్టి అనవద్యగుణుడవు నీకు విశ్వభారక భువన ప్రవర్తన పరాంగుఖ భావము పొంద పడియే. అమ్మహాముని వచనంబు అమోఘంబుగావున నీవు సర్వభక్షకుండవయ్యును శుచులయందెల్ల అత్యంత శుచివై, పాత్రులయందెల్ల పరమ పాత్రుండవై, పూజ్యులయందెల్ల అగ్రపూజ్యుండవై, వేద చోదిత విధానంబులయందు విప్ర సహాయుండవై భువనంబుల నడపుము అని విశ్వగురుండు వైశ్వానరు ప్రార్థించి నియోగించి భృగువచనంబు ప్రతిష్టాపించే. ఏ అట్టి భృగునకు పుత్రుండై పుట్టి పరగిన చ్యవనునకు సుకన్యకకుద్భవమయ్యే ఘనుండు ప్రమతి. ప్రమతికి అమృతోద్భవయగు ఘృతాచికిని భార్గవముఖ్యుడు రురుడు పుట్టే కాంతియుతుండై. అట్టి రురుండు అను మునివరుండు విశ్వావసుండను గంధర్వరాజునకు మేనక కుంబుట్టిన దాని స్థూలకేశుండను మహాముని నివాసమున పెరుగుచున్నదాని రూపలావణ్య గుణంబుల ప్రమదాజనంబులందెల్ల ఉత్కృష్టయుటం చేసి ప్రమద్వరయనొప్పుచున్న కన్యకను అతి స్నేహంబున వివాహంబుగా నిశ్చయించి ఉన్నంత.